సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గేట్లు తెరిచామన్నారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ముందు గేట్లు తెరిచామన్న మాటని ఇప్పుడు నిజం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా బీఆర్ఎస్లో కీలక నేతగా పనిచేశారు, తెలంగాణ శాసన సభకి మాజీ స్పీకర్గా పనిచేసిన వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డిని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. ఊహించని విధంగా ఎవరు అంచనా వేయలేదు పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారబోతున్నారని, ఇంత వేగంగా మారతారని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది నిజంగా బీఆర్ఎస్కి షాక్ ఇచ్చిన సంఘటన. ఉదయమే పోచారం శ్రీనివాసరెడ్డికి ఇంటికి వెళ్లారు రేవంత్ రెడ్డి. హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్లారు. రేవంత్ రెడ్డితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. ఇంటికి వెళ్లి పోచారంతో మాట్లాడి వెంటనే కాంగ్రెస్ కండువా ఆయన మెడలో వేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే విషయం బయటకు పొక్కేలోపే అక్కడ జరగాల్సినంత జరిగిపోయింది. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న విషయాన్ని తెలుసుకుని బీఆర్ఎస్ నాయకులు కొంతమంది బాల్కా సుమన్ నేపథ్యంలో పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లారు. అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డిని కలిసేందుకు ప్రయత్నించారు. పార్టీ మారొద్దు అని మాట్లాడేందుకు ప్రయత్నించారు. కానీ అక్కడ పరిస్థితి ఊహించని విధంగా మారిపోయింది. బాల్కా సుమన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో ఒక్కసారిగా అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఆందోళన జరుగుతున్న సమయంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి నివాసం నుంచి వెళ్ళిపోయారు. అక్కడ ఆందోళన చూస్తూనే వెళ్ళిపోయారు. ఊహించని విధంగా మొత్తానికి ఇదంతా ఇప్పుడు పోచారం ఇంటి ముందు జరిగిన సంఘటన కావచ్చు. కాకపోతే పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు. పోచారం శ్రీనివాసరెడ్డికి బీఆర్ఎస్ పార్టీలో అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డి తిరిగి మొన్న విజయం కూడా సాధించారు. అయినప్పటికీ కూడా పోచారం శ్రీనివాసరెడ్డికి పార్టీలో ఇప్పటికి కూడా సముచితమైన స్థానం ఉంది. ఉన్నప్పటికీ కూడా పోచారం మాత్రం ఊహించని విధంగా తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. రేవంత్ రెడ్డిని ఇంటికి రావడంతో ఆయన పార్టీ ఏకంగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే మొదటి నుంచే చెప్తున్నారు రేవంత్ రెడ్డి, గతంలో ఏదైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలని రాత్రికి రాత్రే బీఆర్ఎస్ పార్టీ లాక్కుందో అదే పరిస్థితి తెలంగాణలో మళ్ళీ రిపీట్ అవుతుంది అనే మాట మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు రేవంత్ రెడ్డి. తనే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి గేట్లు ఓపెన్ చేశాం, ఎవరొచ్చినా సరే చేర్చుకుంటామని చెప్పారు. ఏకంగా నిజామాబాద్లో కీలక నేతగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి. అట్లాగే ఎంతోమంది ఫాలోవర్స్ ఉన్నారు. సీనియర్ నాయకుడు, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా మంత్రిగా పనిచేసిన వ్యక్తి, గతంలో టీడీపీలో పనిచేసిన వ్యక్తి, చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరిన తర్వాత కేసీఆర్తో కూడా అంతే సన్నిహితంగా వ్యవహరించారు. మంచి నాయకుడిగా గుర్తింపు పొందిన పోచారం శ్రీనివాసరెడ్డి రాత్రికి రాత్రి తన దేశాన్ని మార్చుకున్నారు. ఒక పోచారం శ్రీనివాసరెడ్డి మాత్రమే కాదు, అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, దాదాపు మనకు అందుతున్న సమాచారం ప్రకారం మరో 13 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సంఖ్య ముగ్గురికి చేరింది. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్లో పనిచేసిన కీలక నేతలంతా కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్లమెంట్ ఎన్నికల ముందైతే కడియం శ్రీహరి తన కూతురికి వరంగల్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ టికెట్ని బీఆర్ఎస్ వాళ్ళకి కాదనుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ఎన్నికల్లో పోటీ చేశారు.
ఎన్నికల్లో పోటీ చేసి వరంగల్ నుంచి విజయం సాధించారు కడియం కావ్య. సేమ్ పార్లమెంట్ ఎన్నికల వరకు కొంత ఈ వెయిటింగ్ ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఊహించని విధంగా మార్పులు జరగబోతున్నాయి తెలంగాణ రాజకీయాల్లో. అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారనే చర్చ జరిగింది. ఆ నేపథ్యంలోనే ఏకంగా పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి సీనియర్ నాయకుడే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇంకా వలసలు ఏ స్థాయిలో ఉంటాయన్నది ఆసక్తికరంగా మారుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి తెలంగాణలో మరింత బలపడడం కోసం, తన నాయకత్వాన్ని మరింత బలపడే విధంగా చేసుకోవడం కోసం వలసలపైన కాన్సన్ట్రేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీలో, గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి పనిచేశారో, ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేశారో ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారో, బీఆర్ఎస్ ఉన్న అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారో వాళ్ళంతా కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారని, గర్వాపసి అనే యాంగిల్లో వాళ్ళు తిరిగి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నారనే సమాచారం చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే గతంలో తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసి ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇలా ఎర్రబెల్లి దయాకర్ రావు పేరు కూడా ఈ మధ్యలో వినిపిస్తోంది. ఇలా అనేక మంది పేర్లు వరుసగా తెరపైకి వస్తాయి. గతంలో టీడీపీలో పనిచేసిన కడియం శ్రీహరి కూతురుతో సహా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు ఇట్లా అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. మొత్తంగా మరో 13 మంది ఎమ్మెల్యేలు త్వరలోనే బీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి తగ్గట్టుగా పావులు కదుపుతున్నారని ఒక చర్చ జరుగుతుంది. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం పోచారం బయటకు రావడంతో కొంత బీఆర్ఎస్ పార్టీ షాక్ గురైనట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఇంకా ఎంతమంది క్యూలో ఉన్నారు, ఎంతమంది గోడ దూకేందుకు రెడీగా ఉన్నారు బీఆర్ఎస్ గోడ దూకేసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు చూద్దాం. మొత్తానికి తెలంగాణ రాజకీయం పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఊహించని మలుపులు తిరుగుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.